ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చెంచారావు, ఆయుర్వేద యోగా గురు స్పెషలిస్ట్. సో చాలామందికి రాత్రిపూట పండుకునే విధానం రాకపోతే వచ్చే సమస్యలు. సో ఎవరైనా సరే, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళైనా సరే, తిన్న తర్వాత ఇమీడియట్గా కూర్చోవద్దు, పండుకోవద్దు. By walk minimum five minutes నుంచి టెన్ మినిట్స్ కంపల్సరీ చేయాలి. చేసి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. అది కూడా గోరువెచ్చ వాటర్ అయితే చాలా మంచిది. ఎందుకంటే మనం డే అంతా వర్క్ చేసి ఉంటాం కాబట్టి, లేకుంటే రీడింగ్ చేసి చదువుకొని ఉంటాం కానీ, లేకుంటే కంప్యూటర్ వర్క్ చేసి ఉంటాము, వ్యవసాయం చేసి ఉంటాము. సో ఒక గ్లాస్ వాటర్ తాగిన తర్వాత బాడీలో ఆర్గన్ సిస్టమ్ అంతా ఆరామ్స్గా, అంటే ప్రెజర్ అనేది, ఒత్తిడికి అనేది లోన్ అవుతూ ఇది కంట్రోల్ అవుతుంది. సో వెళ్ళిన తర్వాత స్ట్రైట్గా పండుకోండి. ఫస్ట్ మనం బెడ్ మీద కూర్చున్న దగ్గర నుంచి లెఫ్ట్ టర్న్ అయ్యి ఫస్ట్ లెఫ్ట్ సైడ్ సైడ్కి బెండ్ అవుతూ ఫస్ట్ ఎల్బో జాయింట్ని, లెఫ్ట్ ఎల్బో జాయింట్ కుడి వెడం చేతిని కంప్లీట్గా ఫ్లోర్కి మీ బెడ్కి టచ్ చేసి, హెడ్ని టచ్ చేసిన తర్వాత షోల్డర్ టచ్ చేసి లెగ్ స్ట్రైట్ చేయండి. ఈ విధంగా పండుకున్న తర్వాత స్ట్రైట్గా టర్న్ అవ్వండి, అంటే స్ట్రైట్గా వెల్లకిలుగా తీసుకోండి బాడీని. తీసుకున్న తర్వాత కంప్లీట్గా హ్యాండ్స్ని లెగ్స్ని లూజ్గా వదిలేసింది. ఈ విధంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కూడా నిద్ర రాదండి. మినిమం అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు నిద్ర రాదు. కొంతమందికి సడన్గా నిద్ర వస్తుంది అంటారు, కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది తప్ప నిద్రలోకి వెళ్ళరు. కానీ కాన్షియస్లో ఉండి, అంటే మెలు మెలకువలో ఉండి కాళ్ళని చేతుల్ని కంప్లీట్గా ఫ్రీగా లూజ్ చేసి శవాసనంలో డెడ్ బాడీలాగా వదిలేసామనుకోండి, మజిల్లో ఉన్న ఒత్తిడి అనేది తగ్గినప్పుడు రాత్రిపూట వచ్చే ఈ మెడనొప్పి, అంటే మెడనొప్పి కానివ్వండి, మెడ పట్టేయటం కానివ్వండి, కాళ్ళు పిక్కల్లో కాప్ మజిల్ పిక్కల్లో పట్టేయటం కానివ్వండి, తొడ కండరాల్లో కానివ్వండి, లేకుంటే నీ జాయింట్లో సూదులు పొడిచినట్టు పొడవటం కానివ్వండి, లేకుంటే చెస్ట్లో ఏదో లాగుతున్నట్టుగా ఉన్న కానివ్వండి, ఇవన్నీ కూడా బాడీని కంప్లీట్గా లై డౌన్ చేసి శవాసనంలో సీదాగా పండుకొని లూజ్గా ఉంచాలి. హ్యాండ్స్ని లెగ్స్ని మొత్తం కంప్లీట్గా, ఐస్ని లైట్ వెయిట్గా, మనం ఇట్లా టైట్ చేసి హోల్డ్ చేయొద్దండి, లైట్ వెయిట్గా ఉంచేసి బ్రీత్ మీకు కంఫర్టబుల్గా, మీకు అందు మీకు కన్వీనియంట్గా తీసుకోండి. బ్రీత్ని తీసుకొని శరీరాన్ని లూజ్గా వదిలేసి నలభై ఐదు నిమిషాలు మీరు కరెక్ట్గా వదిలేసి ఉంచితే లోపట ఉన్న organ system, muscle system, nerve system, bone system ఉన్న హీట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఏది మనం లంచ్ డిన్నర్ చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు వాకింగ్ చేసి ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళు మినిమం టూ హండ్రెడ్ ఎంఎల్ తాగి లెఫ్ట్ టర్న్ అయి బాడీ బెడ్ మీద పండుకొని కంప్లీట్ లెగ్స్ వైడ్ చేసి, హ్యాండ్స్ వైడ్ చేసి, కళ్ళు లైట్ వెయిట్గా క్లోజ్ చేసుకొని, లైట్గా క్లోజ్ చేసుకొని నలభై ఐదు నిమిషాలు కాన్షియస్లో ఉండి బాడీని వదిలేస్తే బాడీలో ఉన్న హీట్ అనేది ఈజీగా రిలీజ్ అయ్యి మనకి చూదులు పొడిచినట్టు మోకాళ్ళలో కావచ్చు, స్టమక్లో కావచ్చు, బ్యాక్ రిబ్స్లో కావచ్చు, చాలా ఉపశమనంగా ఉంటుంది ఇది పండుకునే మీద. ఆ నెక్స్ట్ మనం నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఎలా పండుకున్నా మనకి మెడకు కానివ్వండి, నడుము కానివ్వండి, మోకాళ్ళకు కానివ్వండి, పిక్కల్లో పట్టేసినట్టు కానీ వాతంలాగా మీకు అలాంటి ఇబ్బంది ఏమీ కూడా ఉండదు. హరి ఓం.